హలో అండి, నా పేరు డాక్టర్ జగన్మోహన్ వరకాల. నేను పీడియాట్రిషియన్ మరియు నియోనటాలజిస్ట్, నవజాత శిశువులు చూసే స్పెషలిస్ట్ని. ఆ, ఈరోజు డిస్కస్ చేయాల్సిన టాపిక్ is new born, అంటే పుట్టిన పిల్లల పాటీ, అంటే మోషన్ ఇష్యూస్. జనరలీ పుట్టిన పిల్లలు, అప్- అప్పుడే పుట్టిన పిల్లలు ఇరవై నాలుగు గంటలు టు నలభై ఎనిమిది గంటల్లో మోషన్ పాస్ చేస్తారు. కొంతమంది పిల్లలు సెవెంటీ టూ అవర్స్ కూడా పాస్ చేస్తారు. మోషన్ అనేది ఇనిషియల్ స్టేజెస్లో నల్లగా ఉంటుంది. దాన్ని మెకోనియం అంటారు. దాన్ని కడుపుతో పే- తొమ్మిది నెలలు పేరుకుపోయిన అనే మలం లాగా పాస్ చేస్తారు. దాన్ని మెకోనియం అంటారు. ఒక్కోసారి కొంతమంది పిల్లలు, ముఖ్యంగా నైన్ మంత్స్ నిండి నిండిన తర్వాత పోస్ట్ టర్మ్ పిల్లలు కడుపులో ఉన్నప్పుడే, లేకుంటే ఏ, ఏదైనా స్ట్రెస్ అయినప్పుడు కడుపులో ఉన్నప్పుడే మోషన్ పాస్ చేస్తారు. దాన్ని మెకోనియం ఆస్పిరేషన్ సిండ్రోమ్ అంటారు. జనరల్లీ ఇలాంటి మోషన్, ఇలాంటి మెకోనియం అనే motion generally fourth day, fifth day వరకు వచ్చేసరికి కొంచెం లూజ్గా అవుతుంది. That is called transition stools. తర్వాత నార్మల్ ఎల్లో రూపంలో మారుతుంది. That is normal stool. ఈ స్టూల్ ప్యాటర్న్స్ అనేది పిల్లల్లో రెండు ప్యాటర్న్స్లో ఉంటాయి. ఒకటి, పిల్లలు పాలు తాగగానే మోషన్ పాస్ చేస్తూ ఉంటారు. దాన్ని గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ అంటారు. డైలీ పాలు తాగే, తల్లి పాలు తాగే పిల్లలు రోజుకి పది నుంచి పన్నెండు సార్లు మోషన్ పోయినా that is నార్మలే. అలానే ఇంకో ప్యాటర్న్ ఉంటుంది, ఒక ఐదు రోజులకి ఒకసారి మోషన్ పాస్ చేస్తుంటారు. ఆ ప్యాటర్న్ కూడా నార్మలే. అంటిల్ అన్లెస్ పిల్లలు పొట్ట ఉబ్బడం అవ్వడము, లేదు ఎల్లో కలర్ వామిటింగ్ అవుతుంది, లేదు ఇంకేదైనా ప్రాబ్లం అయింది, సిక్ అవుతున్నారు, అలాంటి పరిస్థితుల్లోనే మనం ఈ- దీని గురించి ఆలోచించాలి. అదర్వైజ్ వామ్ మోషన్స్ రోజుకి పదిసార్లు అయినా, లేదు ఐదు రోజులకు ఒకసారి అయినా, అంటిల్ అన్లెస్ బేబీ పొట్ట ఉబ్బడం లేదు, పాలు బాగా తాగుతున్నారు, మూత్రం పోస్తున్నారు అన్నప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు. డాక్టర్ గారు, ఎప్పుడు బేబీ మోషన్ పాస్ చేయకుండా మేము భయపడాలని అడుగుతుంటారు కొంతమంది. ఎప్పుడు అంటే పొట్ట ఉబ్బడం అవుతుంది, బేబీ వామిటింగ్ అవుతున్నాయి, ఎల్లో కలర్లో, ముఖ్యంగా ఎల్లో కలర్ వామిటింగ్ అవుతున్నాయి, డల్ అయిపోతున్నారు, అలాంటి ఇన్ఫెక్షన్ లాగా ఫీవర్ వస్తుంది, మోషన్ మన bowel sound, sluggish bowel sound, పేగులు కదలికలు లేదు, అలాంటి పరిస్థితుల్లో డాక్టర్ని కలవాల్సి ఉంటుంది. ఆ, ముఖ్యంగా కామన్గా చూసేది ఏంటంటే ఫస్ట్ ఫైవ్ డేస్లో మోషన్ పాస్ చేయట్లేదు అంటే ఏదైనా ఆ, అంటే పుట్టుకతో నిర్మాణ లోపం, అంటే డెవలప్మెంట్ అనామలీ ఏమైనా ఉంది అని సస్పెక్ట్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఎక్స్రే లాంటివి చేస్తారు. ఇంటెస్టైనల్ అబ్స్ట్రక్షన్ లాంటివి రూల్ అవుట్ చేసుకోవాల్సి ఉంటుంది. బిలియస్ వామిటింగ్ అనగా ఎల్లో కలర్ వామిటింగ్ అవుతే మాల్ రొటేషన్, పేగులు మడతపడడం లాంటివి ఏమైనా ఉన్నాయో చూసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటు కామన్గా మేము చూసేది ఏంటంటే థైరాయిడ్. థైరాయిడ్ అంటే వందలో నలుగురు ఐదుగురు పిల్లలకి థైరాయిడ్ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి డాక్టర్ కమ్యూనిటీ, డాక్టర్ ఫ్రెటర్నిటీ బాధ్యత ఏంటంటే పుట్టిన ప్రతి బేబీకి థైరాయిడ్ టెస్ట్ జరిగి జరిగి ఉండాలి. టీఎస్హెచ్ టీఎస్ అంటే హైపోథైరాయిడ్ వల్ల కూడా మోషన్ హార్డ్గా పాస్ చేసే అవకాశం ఉంటుంది.